హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఈ బ్లౌజ్ వచ్చండి లెహంగా మీద బ్లౌజ్ అండి. అయితే దీనికి కొలతలు అవి నా దగ్గర ఏమీ లేవండి, అంచనాగా కట్ చేస్తున్నాను. హ్యాండ్ తీస్తున్నానండి. హ్యాండ్కి అయితే పొడవు ఒక్కటే. అమ్మాయి కొలతలు వచ్చి నా దగ్గర నేను డ్రెస్ కొలతలు తీసుకున్నానండి. బాడీ మెజర్మెంట్ ఓన్లీ 27, లూజ్ 27 అంగుళాలు ఉందండి. ఆ కొలత ప్రకారం కుడుతున్నాను. చూడండి, 27 వేసి 12 అంగుళాలు కలిపి నాలుగో భాగం చేసి తీస్తున్నాను. అయితే వచ్చి ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే అది లెహంగా మీద వచ్చిన బ్లౌజు, అలా కుడితేనే బాగుంటుంది అనేసి కుడుతున్నానండి. ఓన్లీ 27 ఉందంతే నా దగ్గర అమ్మాయి మెజర్మెంట్. అది కూడా బాడీ లూజ్ 27 అనేసి తెలిసి దాంతో కుడదామని అయితే మెజర్మెంట్ అయితే వేసానండి. చంక కరువు వచ్చి 5.5 పెట్టాను. 6 అంగుళాలు ఏమో షోల్డర్ తీసుకున్నాను. పొడుగు వచ్చి 15 అంగుళాలు తీసుకున్నాను. పొడుగు ఎందుకంటే అండి కొంచెం బ్యాక్ సైడ్ పెట్టి హుక్స్లు ఫ్రంట్ ఫ్రింట్స్ కట్టిద్దామని కుట్టానండి. అంటే పిల్లలు వేసుకుంటారు, షేప్ జాకెట్లు వేసుకోరు అనేసి నేను చాలా సింపుల్గా చేశాను కటింగ్ అయితేనే. చూడండి, ఇదండి బ్లౌజ్ పీసు. ఆ పరికిణీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఇదండి. హ్యాండ్స్ డిజైన్ చాలా బాగా వచ్చిందండి. విడిగా కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్స్ ఎంత ఉన్నాయో అంతే పొడుగు తీసాను. ఈ క్లాత్కి వచ్చి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఇచ్చేసారండి. రెండు కూడా ఇంచుమించు దగ్గరగా ఒకే సైజులో ఉన్నట్టున్నాయి. నేను కుట్టేసాక, కుట్టేటప్పుడు తీయలేదండి వీడియో, కుట్టేసిన తర్వాత చూపిస్తున్నానండి. బ్యాక్ సైడ్ నెక్ కొంచెం పొడుగు తక్కువ ఉందనేసి వచ్చినంత పెట్టి పైన చిన్న జాయింట్ వేసాను. యాంగిల్స్ చూడండి, లేస్తో కుట్టాను. పరికిణి వచ్చి రెడ్ కలర్ అండి, అంటే ఎక్కడ కలపలేదు. ఫ్రంట్ ప్రిన్స్ కట్ కూడా పూర్తిగా తీయకుండా డాట్స్తో చూడండి లేస్ వేసాను, గోల్డ్ కలర్ లేసు. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది.